గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం మాట్లాడుకునేది తల్లికి వందనం జూన్లోగా ఇస్తా అన్నారు. అంటే మేబీ జూన్లో ఇస్తారు. అలాగే మహిళలకు ఉచిత బస్సు కానీ ఫీజు రియంబర్స్ నిధులు దశల వారీగా ఇస్తారంట. అలాగే పాఠశాలలు తెరిచే లోపల మెగా డిఎస్సి 16,000 పోస్టులు వేస్తాను కదా, అది ఎందుకు ఆగిందంటే ఎస్సీ వర్గీకరణ గురించి ఆగిందంట. అది కూడా మ్యాక్సిమం చేస్తాం అని ఈ మంత్రివర్గ సమావేశంలో చెప్పారు. ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ఇప్పుడు అయితే పెన్షన్ 3,000 4,000 చేయరు. తెలంగాణలో ఇప్పుడు కూడా 2,000 ఇస్తున్నారు. అలాగే వికలాంగులు తెలంగాణలో 3,000, అలాగే ఏపీలో 6,000 చేయరు. ఆ విషయంలో మాత్రం చంద్రబాబు నాయుడు గారు నగ్గిన వెంటనే మార్చి నుంచి వేసారు. అప్పటి నుంచి అప్పుడు 7,000 కొంతమందికి వచ్చింది. అలాగే కొంతమందికి అయితే 6,000 ఆ మంత్ నుంచి వికలాంగులు వేశారు. అలాగే గ్యాస్ దీపావళి కాడి నుంచి ఏప్రిల్ వరకు ఒకటి సిలిండర్ ఇస్తా అన్నారు. ఉగాది మంచిదే, మంచి పథకాలు. అలాగే నెక్స్ట్ పథకం వచ్చేటప్పటికి ఫీజు రింబర్స్ ఇప్పుడు దాకా ఏ వేలో కూడా వేయలేదు, ఏ సెక్టార్లో కూడా వేయలేదు మనకు. అంటే పిల్లలు చదువులు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే తల్లికి వందనం అన్నది ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ ఇస్తా అన్నారు. అలాగే ఆడబిడ్డ అనేది సంక్రాంతి నుంచి ఇస్తా అన్నారు, కానీ సంక్రాంతి అవుతే అవ్వదు, మేబీ ఉగాది నుంచి మేబీ ఇచ్చే అవకాశం ఉంది. అలాగే అన్నదాత సుఖీభవ 20,000. అలాగే ఇంకా కొన్ని ఉన్నాయి కానీ అవి పని కాదు. అవి ఈవెన్ ఈ ప్రభుత్వం చేసింది అంటే కన్ఫామ్గా పెన్షన్ ఒకటి, అలాగే గ్యాస్ ఒకటి. గ్యాస్ ఏప్రిల్ వరకు, దీపావళి నుండి ఏప్రిల్ వరకు. దీనికంటూ డబ్బు సంవత్సరానికి దగ్గర దగ్గర 70,000 కోట్లు పైన అవుతుంది. కానీ ఆడబిడ్డ నిధికి అవుతుంది దగ్గర దగ్గర 12,000 కోట్లు. తల్లికి వందనం ఇద్దరు పిల్లలు ఇస్తా అన్నారు కదా, వీళ్ళకి 11,000 కోట్లు ఈజీగా అవుతుంది. అలాగే అన్నదాత సుఖీభవ 60 లక్షల మంది, ఇది ఒక 20,000 కోట్లు అవుతుంది. ఇలాగా ఇవన్నిటికి డబ్బు ఎక్కడి నుంచి వస్తుందంటే లేదు. ఇప్పటికే ప్రతి నెల అప్పులు తెచ్చి గవర్నమెంట్ నడుపుతున్నారు. గత ప్రభుత్వ పాలకులు చేసిన తప్పుల వలన ఇప్పుడు ఈ పాలకులు ఇబ్బంది పడుతూ ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. అలాగే ఈ విషయంలో చెప్పే విషయం ఏంటంటే, ఇక్కడ బీజేపీకి ఫుల్ మెజార్టీ రాలేదు కాబట్టి, ఏపీ ఇంపార్టెంట్ కాబట్టి అది ప్లస్ అయింది. ఎందుకంటే ఈవెన్ బీజేపీ ఫుల్ మెజార్టీ వస్తుంటే మనకైతే ఇప్పుడు ఎంత అమరావతి 15,000 కోట్లు అవుతుంది, ఎట్టి పరిస్థితులు ఎవరు. ఎందుకంటే ఇప్పుడు ఫుల్ మెజార్టీ లేదు కాబట్టి ఈవెన్ 2029 కూడా వీళ్ళకి అవకాశం ఇవ్వాలని అనుకుంటే బీజేపీకి కంపల్సరీ వీళ్ళు కావాలని ఉద్దేశంతో అది కూడా ఇవ్వడం జరిగింది. అలాగే విపరీతమైన అప్పులు కూడా ఈ గవర్నమెంట్ కూడా చేసింది. ఈ 6 నెలల్లోనే దగ్గర దగ్గర 1,00,000 కోట్లు అంటున్నారు, కానీ 1,00,000 కోట్లు కాదు, 50,000 కోట్లు పైన అయితే తీసుకున్నారు. ఇప్పుడు క్యాపిటల్ నిర్మాణానికి కొన్ని మనీ తీసుకున్నారు. కానీ ఈ సంక్షేమ పథకాలు అన్నది మాత్రం super 6, ఆడబిడ్డ నిధి కానీ, తల్లికి వందనం కానీ, అన్నదాత సుఖీభవ కానీ, 20 లక్షల ఉద్యోగాలు కానీ, ఇవన్నీ విపరీతం డబ్బుతో కూడిన విషయం. ఆల్రెడీ 10 లక్షల కోట్లు అప్పు ఉంది. నాన్న గవర్నమెంట్ నెక్స్ట్ బాండ్ల రూపంలో కానీ ఏవైనా సరే ఇంక ఇవన్నీ ఇచ్చుకుంటూ పోతే మాత్రం మన ఇంకా అప్పులయ్యే అవకాశం ఉంది. ఆల్రెడీ చెయ్యక తప్పదు. కానీ ఓటు వేసారంటే ఇవన్నీ ఇస్తారు, సూపర్ 6లో ఇస్తారనే ఉద్దేశంతో ఓటు వేశారు. కానీ ఇవన్నీ ఇవ్వాలంటే మాత్రం విపరీతం ఖర్చుతో కూడుకున్న పని. మేబీ జూన్లో కొన్ని ఇస్తా అంటున్నారు. జూన్లో రైతన్న భరోసా కానీ, అలాగే ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఫీజు అమౌంట్ కానీ ఇలాంటివి ఇస్తా అన్నారు. ఓకే, ఇస్తే మంచిదే. వీటికన్నిటికీ మినిమం 60,000 కోట్ల పైన అవుతుంది. మరి అప్పు చేస్తారా, మరి ఎలా చేస్తారో వేచి చూడాలి. ఇప్పటికిప్పుడు అభివృద్ధి అంటే అది జరగని పని. ఎందుకంటే ఇప్పటికిప్పుడు అభివృద్ధి అంటే అది జరగని పని. సంపద సృష్టి అన్నది కొన్ని సంవత్సరాలు పడుతుంది. మేబీ బాగా డెవలప్ చేసిన తర్వాత, కంపెనీలు వచ్చిన తర్వాత, ఆల్రెడీ IT బాగా డెవలప్ అయిన తర్వాత, ఇండస్ట్రీ బాగా డెవలప్ అయిన తర్వాత అమరావతి గ్యారంటీ సంపద సృష్టిస్తుంది.